narasimhashathakam. పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఇది ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి కాని నమ్మరాదు ఆ మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళనో ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుండైన దేహము ఉన్నంతలో మిమ్మును తెలియవలయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఇది ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. పాంచభౌతికము అనగా భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అను 5 భూతములతో కూడినది ఈ దుర్భరమైన కాయము, శరీరము. ఇది భరించుటకు కష్టమైనది. ఇలాంటి ఈ శరీరాన్ని ఆత్మ ఎప్పుడు వదిలి వెళుతుందో తెలియదు. శతవర్షముల దాకా మితమును చెప్పిరి కాని నమ్మరాదు ఆ మాట నెమ్మనమున. ఈ దేహం 100 సంవత్సరాల వరకు ఉంటుందని ఒక హద్దు చెప్పారు. కానీ మనసులో ఈ మాట నమ్మరాదు. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళనో ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుండైన దేహము ఉన్నంతలో మిమ్మును తెలియవలయు. చిన్నప్పుడో నడి వయసులోనో వయసు మళ్ళినప్పుడో వయసు ఉడిగినప్పుడో ఎప్పుడు పోతుందో ఈ ప్రాణం. ఊరిలోనో అడవిలోనో నీటిలోనో ఎక్కడ ఉన్నప్పుడు పోతుందో ఈ ప్రాణం, ఏ క్షణం పోతుందో, కానీ పోవటం నిశ్చయం. కాబట్టి బుద్ధిమంతుడు దేహం ఉన్నప్పుడే దైవమైన మిమ్ములను నారాయణుణ్ణి గురించి తెలుసుకోవాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. తల్లిదండ్రులు, భార్య, తనయులు, ఆప్తులు, బావమరుదులు, అన్నలు, మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైనన్ తాను తర్లంగా వెంటను తగిలిరారు. యముని దూతలు ప్రాణము అపహరించుకపోగా మమతతోన్ పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక ఆయుష్యమియ్యలేరు. చుట్టముల మీది భ్రమను తీసి చూరన్ చెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర.
తల్లి, తండ్రి, భార్య, కొడుకులు, స్నేహితులు, బావమరుదులు, సోదరులు, మేనమామలు, ఇంకా పెద్ద పెద్ద చుట్టాలు ఉన్నా కూడా తాను చనిపోయి ఈ లోకము నుండి తొలగిపోతున్నప్పుడు, చనిపోవుచుండగా ఎవ్వరూ కూడా వెంట రారు. యమ కింకర్లు ప్రాణాలను తీసుకొని పోతుంటే ఈ చుట్టాలు ఎవరు కూడా వారితో పోరాడి మాన్పలేరు. చుట్టాలందరూ దుఃఖపడతారే కానీ ఆయువును ఇవ్వలేరు. కాబట్టి చుట్టముల మీది ఆపేక్షను, ప్రేమను చూరులో, ఇంటి చూరులో చెక్కి ఎప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని నమ్మి ఉండుటే ఉపయోగము. భూషణ వికాస, శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార narasimha దురిత దూర, నమస్తే నమస్తే నమః. narasimhashathakam. ఇబరాజవరద నిన్ను ఎంత పిలిచినను గాని మారు పల్కవు అదేమి మౌనితనమో. మునిజనార్చిత నిన్ను మృక్కి వేడినను గాని కనులను చూడవు అదేమి గడుసుదనమో. చాలా దైన్యమునొంది చాటుజొచ్చినను గాని భాగ్యము ఇయ్యవు అదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవను చేసెదనన్న దొరకంజాలవు అదేమి ధూర్తతనమో. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. గజేంద్రునకు వరాలు ఇచ్చిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, నిన్ను ఎంతగా పిలుస్తున్నా కూడా తిరిగి మాట్లాడటం లేదేమిటి నాతో? ఇదేమి మౌనమో? మునులచే పూజింపబడే ఓ స్వామి, నిన్ను ఎంతగా మ్రొక్కి వేడుకున్నా కూడా కన్నులు తెరిచి నా వంక చూడటం లేదేమిటి? ఇదేమి గడుసుతనమో? ఎంతో దీనత్వంతో దీనుడనై నీ చాటుకు చేరుకున్నా కూడా నాకు సంపదను, భాగ్యం ఇవ్వకున్నావేమిటి? ఇదేమి గొప్పతనమో? వదలకుండా నీ పాదసేవ చేద్దామనుకుంటే నాకు పట్టుబడకున్నావేమిటి? ఇదేమి మోసగింపు? మోక్షాన్ని ఇచ్చే ఓ స్వామి, నా వంటి మూర్ఖుణ్ణి ఇలా కష్టపెడితే నీకేమి కడుపు నిండునయ్యా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర, నమస్తే నమస్తే నమః.